ఆదిలాబాద్ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్న ఆదర్శ దంపతులు అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి, కంది మౌనా శ్రీనివాసరెడ్డి గార్లకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీ ఆశలు ఆశయాలు సాకారం కావాలని మనసారా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు, ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం. ఆదిలాబాద్ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్న ఆదర్శ దంపతులు అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి, కంది మౌనా శ్రీనివాసరెడ్డి గార్లకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీ ఆశలు ఆశయాలు సాకారం కావాలని మనసారా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు, ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం.